ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తామండి, మీకు తెలుసుగా మా కష్టాలు. యూట్యూబ్ వీడియోల కోసం కాస్త బ్యాక్ కర్టన్స్ సెట్ చేసుకుంటున్నానండి. నాది సరే, మరి మీరేం చేస్తున్నారు? సరే, ఎవరేం చేస్తున్నా ఈ జూన్ జూలై నెలలో చాలా విలువైన నెలలు. ఈ నెలల్లో తప్పకుండా రైతు పనులు ప్రారంభం అవుతాయి. అదేవిధంగా ఇప్పుడు మన యూట్యూబర్లు వాళ్ళ రూములు చాలా చక్కగా డెకరేట్ చేసుకుంటున్నారు. అదేవిధంగా మనకు కూడా ఈ అలమార్లు ఉండి అలమార్లు అవి ఇవి సామాన్లు ఉండి ఇవంతా చెత్తగా కనపడుతుంది, బ్యాక్గ్రౌండ్ అంతా టెన్షన్గా ఉండింది. కాస్త కర్టన్ సెట్ చేస్తున్నాను. అన్నిటికీ మూడు కర్టన్స్ పెట్టాల్సి వచ్చింది. వాటికి డైరెక్ట్గా ఫెయిల్ వేస్తే గోడ డ్యామేజ్ అవుతుందని చెప్పేసి చక్కగా డ్రిల్ తోటి హోల్ చేసి ఆఫ్టర్ నేను ఇలా కర్టన్స్ సెట్ చేశాను. అదేవిధంగా ఏమండి అబ్బా, ఈ కామెంటరీ అనేది చాలా ఇబ్బందిగా ఉందండి. బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వటం అనేది కంటిన్యూషన్గా ఏం చెప్పాలి అసలు, ఏం చెప్పాలి, ఎంత చెప్పాలి. విషయం ఏంటంటే ఈ క్రికెట్లో ఎంత చెప్తుంటారండి, ఇంత మనం చెప్పే పరిస్థితి లేదు. బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే తప్పట్లేదు. ఏదైనా సాంగ్ ప్లే చేద్దామంటే కాపీ రైట్ పడుతుంది, సాంగ్ ఏమో వేయతవ్వట్లేదండి. చాలా డిస్టర్బెన్స్గా చాలా ఇబ్బందిగా ఉండింది.
అబ్బా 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 ఆహా అట్నా.
ఆహా అబ్బా అబ్బా అన్నా ఇంకోటన్నా, యూట్యూబు ఏం చెప్తుంది, మనకేం సజెషన్ చేస్తుందంటే పాటలు పెట్టడం వల్ల యూజ్ లేదు, బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వాల్సిందే, లేకపోతే మన ఓన్ కంటెంట్ ఏదో ఒకటి ఉండాలి. అందువల్లనే నేను కాపీ రైట్ పడుతుంది కనుక సాంగ్స్ ఏమి ప్లే చేయలేకపోతున్నాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ వర్షం పడుతుంది కదా అని చెప్పేసి ఎగురుతూ ఎగురుతూ బయటకు వస్తే ఆ వర్షానికి ఫోన్ తడవటం ఎక్కువైంది. గాబులు పగిలే ఎండ నుంచి కాస్త ఉపశమనం లభించింది. కాస్త ఇప్పుడే వర్షాలు స్టార్ట్ అయ్యాయి, అంతా హ్యాపీగా ఉండింది. గాబులు పగిలే ఎండ నుంచి గాబులు నిండే వర్షాల టైంలోకి వచ్చాము. ఈ జూన్ జూలై నెలలు చాలా విలువైనవి కనుక మన రైతుల పనులు స్టార్ట్ అవుతున్నాయి కనుక ఈ పచ్చిక పచ్చదనం అంతా చక్కగా ఇప్పుడు గేదెలకు కూడా మేకలకి అన్నిటికీ మంచి మేత దొరుకుతుంది. ఓకే అండి, మరి మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ Varun. Like, share, subscribe. Childrens take care. Bye.